Dear viewers, ఈరోజు నేను దేవుడు మనుషుల్ని ఏ విధంగా చేశారు, ఏ విధంగా మనల్ని కాపాడతారు అనే విషయం గురించి తెలుసుకుందాం. Dear viewers, today I just want to share how the God has created, how man is, and how with his merciful grace he is transforming us. ఆది కాండము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటి వచనంలో చూసుకున్నట్లయితే, ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది. Genesis chapter eight twenty first verse, for the imagination of man's heart is evil from his youth. కానీ అతను తన స్వభావం చెడు నుండి మంచికి, మురికి నుండి శుభ్రతకు, అబద్ధాల నుండి అసత్యానికి, సత్యానికి, అబద్ధాల నుండి సత్యానికి మారాలని కోరుకున్నాడు. పశ్చాత్తాపం మరియు దేవునితో పునరుద్ధరించబడిన దేవునితో కలిగిన సంబంధం బట్టి దేవుడు మన మన పాపాలని క్షమించి తన ప్రేమ కరుణ చేత ఆయన మనల్ని శుద్ధులుగా చేస్తారు. But but man in his behaviour God changes bad to good, unclean to clean, lies to truth, and God convicts our heart and God makes us to have a stronger relationship with Him so that God can transform our character and ultimately our life can be changed. ఈ విధంగా మనం జీవించి సమర్పణ కలిగినప్పుడు దేవుడు మన జీవితాల్ని మార్చాలని ఎదురు చూస్తున్నాడు. ఆ విధంగా మనం జీవించుదుం గాక. Let we surrender our lives completely to God so that He can mold us, fashion us, and uh, make our life glorifying His name. Let God fulfills His promise. మీకు కంటెంట్ నచ్చిన ఎడల లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేసిన ఎడల ఈ కంటెంట్ యూట్యూబ్ ద్వారా ఎంతోమందికి షేర్ చేయబడుతుంది. If you like my content, like and subscribe. You if you like, the YouTube shares this content to many more. Thank you.